నమస్తే, welcome back to మన ఛానల్ బంగారు తల్లి. భూమయ్య తనకు సహాయకుడిగా ఒక వ్యక్తిని పనిలో పెట్టుకోవడానికని ప్రకటన చేస్తాడు. ఆ ప్రకటన చూసి ముగ్గురు వ్యక్తులు అతని దగ్గర పనిచేయడానికి వస్తారు. అయితే భూమయ్య వారితో, మీలో ఒక్కడి మాత్రమే నేను పనిలో పెట్టుకుంటాను, అది ఎవరు అనేది మా అబ్బాయి వేణు ఎంపిక చేస్తాడు అని చెప్పి వెళ్ళిపోతాడు. వేణు మొదటివాడిని పిలిచి, నువ్వు మా నాన్నకు తెలియకుండా నాకు రోజు కొంత డబ్బు ఇవ్వాల్సి ఉంటుంది, ఈ ఒప్పందానికి నీకు ఓకేనా అంటే అతడు సరే అని వెళ్ళిపోయాడు. తర్వాత రెండవ వాడిని పిలిచి, మా నాన్న చాలా పిసినారి, అతను సరిగ్గా జీతం ఇవ్వడు, ఎక్కువగా పని చెప్తాడు, దానికి నీకు ఓకేనా అంటే అతను నాకు చాలా కష్టమండి ఇలా అయితే అని వెళ్ళిపోయాడు. ఇక మూడో వ్యక్తిని పిలిచి, నువ్వు రోజు నాకు డబ్ డబ్బులు ఇవ్వాలి మా నాన్నకు తెలియకుండా అని అడిగాడు. దానికి అతను, లేదండి నేను అలా చేయలేను అని అన్నాడు. తర్వాత మా నాన్న నీకు సరిగ్గా జీతం ఇవ్వడు, పిసినారి అని కూడా అన్నాడు. దానికి అతను, లేదండి అతను లేట్ అయినా కానీ జీతాలు సరిగ్గా ఇస్తాడు అనేది నేను విన్నాను, నమ్మకం ఉంది నాకు, అతను సరిగ్గా జీతాలు ఇస్తాడని నేను ఇక్కడే పనిచేస్తాను అని చెప్పాడు. వేణు మూడో అతన్ని పనిలో పెట్టుకున్నాడు. ఏ పనికైనా కావాల్సింది కష్టపడే తత్వం, నమ్మకం నాన్న, ఆ లక్షణాలన్నీ ఇతనిలో ఉన్నాయి అన్నాడు. ఈ కథలోని నీతి ఏంటి అంటే, నమ్మకం ఉండి కష్టపడి పనిచేస్తే మనకు అంతా మంచే జరుగుతుంది అని. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.